वालेकुम सलाम भाई। अम्मा बोले, किसे बोले थे क्या? सबको सलाम करे, सबको सलाम करे तो सबको भी वो मंजे बोले तो कि बोले थे कि। Right right. सीधा सीधा।
రెవెన్యూ సిబ్బంది యొక్క సహకారంతో కుటాగుల్లా సంబంధించిన ఎవరైతే 60 మంది లబ్ధిదారులు ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్స్ ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి యొక్క చేతుల మీదుగా వాళ్ళకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఉద్దేశించిందండి ఇప్పుడు ఈ ఏర్పాటు. అందుకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మీ అందరూ కూడా వన్ బై వన్ మన ఎమ్మెల్యే గారు తర్వాత ఉబలేష్ విఆర్ చెప్తారు. వాళ్ళు వచ్చి మన ఎమ్మెల్యే గారి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవమైన మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలతో ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లా యంత్రాంగం ముఖ్యంగా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో ఈరోజు రెవెన్యూ క్లినిక్ ద్వారా ఈ లబ్ధిదారులకు తక్షణమే న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసాం. కాబట్టి ఈరోజు ఇప్పటికే నిన్న ఎప్పుడైతే మనకి గత 4 డేస్ బ్యాకే రెవెన్యూ క్లినిక్లోని తక్షణమే సమస్య పరిష్కరించాలి అని ఎప్పుడైతే జిల్లా యంత్రాంగము మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మన గౌరవనీయ ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఆహ్వానించి ఈరోజు మీ అందరి సందర్భంలో ఆ లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క ఎల్పిసి అంటే ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ ఎప్పటి నుండో వాళ్ళ పెండెన్సీ ఉంది వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు స్వేచ్ఛగా వాళ్ళ యొక్క ఇళ్లలో వాళ్ళు కట్టుకుని వాళ్ళు ఉన్న ప్రదేశంలోని లోన్స్ కానీ రుణాలు కానీ ఏమైనా తీసుకోవచ్చు. వాళ్ళందరికీ ఇప్పుడు ఇవ్వాల్సిందిగా మీ అందరి తరఫున మన ఎమ్మెల్యే గారికి కోరుకుంటున్నాను. నమస్తే.
పేరు అడిగారు. అనుష ఆయమ్మకి నారాయణమ్మ,
టి మాధవి.
నారాయణమ్మ, మా నారాయణమ్మ,
శశికళ, రామాంజనేయులు,
శశికళ,
శశికళ
పోండి, మీరు అయిపోయిన వాళ్ళు పక్క పోండి. ఉండు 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 ఉండు.
శశికళ,
ఏం అయిపోయిందా పక్క?
వచ్చే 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 వచ్చే.
శశికళ సార్, శశికళ
అనుష, రవి, వచ్చినారమ్మ అనుష,
సైడ్ చెప్ప.
లక్ష్మీదేవి రాముడు, లక్ష్మీదేవి రాముడు,
మా లక్ష్మీదేవి రాముడు.
అగ్రహారం రామలక్ష్మి,
అగ్రహారం రామలక్ష్మి గారు ఎవరు?
లక్ష్మీదేవి రాముడు ఎవరు? మా
దగ్గర పో.
అగ్రహారం రామలక్ష్మి,
ఉండు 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 ఉండు.
రాధా గంగయ్య, గంగయ్య,
రాధా గంగయ్య గారు ఎవరు?
గంగయ్య, రామయ్య. ఉండు ఉండు ఉండు. బామ్మ వెళ్ళిపో.
గంగమ్మ బోయ,
బోయ గంగమ్మ, నాగేష్.
నాగేష్,
ఉండు ఉండు రా. బామ్మ
కళావతి రాజు, కళావతి మా
ఉండు ఉండు ఉండు. బామ్మ నిలబడు.
హేమలత శివాజీ, హేమలత ఉన్నారమ్మా.
నువ్వేనా? ఉంది ఉంది ఉంది. బా పద.
కొండమ్మ, అంకన్న,
కొండమ్మ, అంకన్న,
కొండమ్మ,
కొండమ్మ, అంకన్న. బా.
చెన్నమ్మ ఆంజనేయులు, చెన్నమ్మ,
చిన్నమ్మ ఆంజనేయులు ఎవరు?
చెన్నమ్మ,
చిన్నమ్మ ఆంజనేయులు. నిదానం నిదానం, రా రా రా.
శిరీష క్రాంతి కుమార్, శ్రీదేవి కొండప్ప, కొండప్ప శ్రీదేవి,
ఆడికి బొమ్మ.
పిల్లల రమాదేవి గోపాల్,
ఉండు ఉండు, అయిపోయింది. బాబా అయిపోయింది బా.
పిల్లల రమాదేవి గోపాల్, చెన్నమ్మ చెన్నప్ప,
ఒకరి తర్వాత ఒకరు స్లోగా చెప్పాలి స్వామి.
చెన్నమ్మ చెన్నప్ప, గంగన్న అంకన్న, గంగాదేవి చెన్నకేశులు,
గంగాదేవి చెన్నకేశవులు నువ్వేనా? ఏం పేరమ్మా? గంగాదేవి. గంగాదేవి వచ్చింది సార్.
చంద్రలేఖ,
చంద్రలేఖ ఉండు.
నాగలక్ష్మి గంగులప్ప, నాగలక్ష్మి ఉన్నారమ్మా.
ఓకేనా?
నాగలక్ష్మి.
ఓకేనాపా? అయిపోయిందా?
పేరు చెప్పమ్మా.
పేరు చెప్పమ్మా.
కళావతి శంకర,
సార్ పిలుస్తున్నాడు.
గంగాదేవి రవి,
ఉన్నారమ్మా, ఎవరు బాగుంది?
చంద్రకళ గంగన్న, చంద్రకళ ఉన్నారా?
చంద్రకళ అరసదండి.
వీళ్ళందరినీ పెట్టి ఫోటో తీద్దామని
గంగాదేవి రవి,
గంగాదేవి రవి రాలేదు.
గంగాదేవి రవి.
చంద్రకళ గంగన్న,
మాట్లాడిన తర్వాత వస్తుంది.
సైడ్ ఇక్కడ
అలా ఒకరి తర్వాత నాకు దొరుకో, నువ్వు దొరుకో.
ఒకటి ఒకటి రెండు ఒకటి.
పట్టుకోండి అట్లే ఉందా అన్న, మీరు వచ్చి.
ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన మున్సిపల్ చైర్మన్ మేడం గారికి కూడా మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
పిల్లల రాధమ్మ,
రాధమ్మ గారు,
రామ్మ రాధమ్మ.
మీరు పక్కన రండి పట్ల.
సైడ్ అమ్మా, ఇటు సైడ్ అమ్మా. ఓకే, నెక్స్ట్.
గంగుల
గారు.
గంగలమ్మ వస్తానవా?
నా కొంచెం ముందర రానా? అట్లా సార్ నేను కొంచెం ముందర రా. ఓకే.
నల్లప్ప గారు అశ్విని.
అశ్విని, మా అశ్విని. చంద్రనా?
వనజ మా గాజుల వనజ.
మా గాజుల వనజ.
కుమార్ రమ్మ.
అన్న చెప్తూ
కేశమ్మ, కేశమ్మ, కేశమ్మ గంగరాజు.
ఇబ్బంది ఉంది.
బాలకృష్ణ. చంద్రాయుడు why.
చంద్రాయుడ ఉండు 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 అయిపోయినా.
ఓకే.
రాముడు.
చుట్ల రాముడు అట్లా.
ఓకేనా?
పిల్ల లక్ష్మమ్మ.
బా అసదనమ్మా.
అక్కడ చూడు, అక్కడ చూడు.
అయిపోయినా అబ్బా.
పిల్ల లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ గారు రండి.
లక్ష్మమ్మ.
చంద్రకళ.
మా లక్ష్మమ్మ.
చంద్రకళ.
పిల్లల లక్ష్మమ్మ రా. ఆయన సైడ్ ఏంటి?
పేరు అమ్మ, మీ పేరు చెప్పండి.
భవాని ఉన్నారమ్మా?
నెక్స్ట్ ఎవరయ్యా?
భవాని.
భవానీ, మా భవానీ.
వచ్చేమ్మా.
చంద్రమ్మ.
మీ పేరు భవానీ గారు.
అదే అడ్డం.
చిన్నకోట్ల చంద్రమ్మ ఉన్నారమ్మా?
వచ్చేమ్మా, వచ్చేమ్మా.
చంద్రమ్మ.
చంద్రమ్మ, చంద్రమ్మ, చిన్నకోట్ల చంద్రమ్మ. చిన్నకోట్ల చంద్రమ్మ.
శ్రీరాములు, శ్రీరాములు.
శ్రీరాములు గారు.
చంద్రమ్మ సార్.
చంద్రమ్మ, చంద్రమ్మ. శ్రీరాములు వచ్చినారమ్మా?
నా ఓకేనా?
శ్రీరాములు ఉన్నారు. సి చంద్రమ్మ శంకర.
అట్లే బా, అట్లే బా.
ఉన్నారమ్మా?
చంద్రమ్మ నువ్వేనా? బా అమ్మ.
సి చంద్రమ్మ.
ఉండు, బాబు, ఫోటో.
ఒకటి నేను కానీ.
నిమిషం. కొంచెం కొంచెం ఉండు, ఉండు, ఉండు.
అయిపోయిందా? ఫినిష్. ఉండు బాబు, బాబు బాబు. మన్సూర్ అయిపోయిందా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం రెవెన్యూ సమస్యల మీద దృష్టి కేంద్రీకరించినటువంటి పరిస్థితుల్లో భాగంగా గత వారం రోజులుగా రెవెన్యూ క్లినిక్లు అనేది నిర్వహించబడుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ప్రత్యేకించి సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు మరింత చొరవ తీసుకొని మొన్నటి మొన్న 22Aలో స్థానిక ఆర్డీఓ గారితో, తహసీల్దార్ గారితో, రెవెన్యూ సంబంధిత అధికారులతో సమన్వయం చేసి 24 గంటల లోపలే ఒక ముగ్గురు రైతులకు చెందినటువంటి భూమిని సమస్యని 22Aని పరిష్కరించి వాళ్ళ జీవితంలో ఒక నమ్మకాన్ని, సంతోషాన్ని కలిగించినటువంటి పరిస్థితులు ఈ రోజున నియోజకవర్గ వ్యాప్తంగానే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశమైంది. నిజంగా ఇది అభినందించాల్సినటువంటి అంశం ఇది. రెవెన్యూ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను నియోజకవర్గ ప్రజల తరఫున. మీరు ఈ రకమైనటువంటి చొరవ, ఈ రకమైనటువంటి పారదర్శకత, పేద ప్రజల రెవెన్యూ సమస్యల పట్ల, రైతాంగం రెవెన్యూ సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తే నాయకుల కంటే ఎక్కువగా మిమ్మల్ని దేవుళ్ళుగా కొలుస్తారనేది వాస్తవమని రెవెన్యూ అధికారులకు కూడా తెలియజెప్తా ఉన్నాను. ఎందుకంటే రెవెన్యూ ఆఫీస్కి రావాలన్నా, పోలీస్ స్టేషన్కి రావాలన్నా, ఆసుపత్రికి పోవాలన్నా భయపడతారు. ఆసుపత్రికి పోవాలంటే భయపడవచ్చు, పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడవచ్చు, కానీ రెవెన్యూ ఆఫీస్కి పోవాలంటే కూడా భయపడుతున్నారు జనాలు. రెవెన్యూ ఆఫీసులు కానీ ప్రభుత్వ ఆఫీసులు కానీ మావి, ఇది ప్రజల కోసం పనిచేసే ఆఫీసులు, మేము పోతే మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి ప్రక్రియలో మొదటి అడుగు వేసినటువంటి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను నియోజకవర్గ ప్రజల తరఫున. ఈ రోజున కుటాగుళ్ల గ్రామంలో 2004 2009 మధ్యలో హౌసింగ్ మీద పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పాలసీ. కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం చాలా సుస్పష్టం. పేద ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ఎవరైతే వాళ్ళు గ్రామకంఠం భూముల్లో ఎంజాయ్మెంట్ల అనుభవంలో ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఎంత మేరకు వాళ్ళు నిర్దిష్టంగా వాళ్ళు గతంలో పాకలేసుకొని, లేదంటే వాళ్ళ ఆక్యుపేషన్లో ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ ఫర్ ఆల్లో కానీ అర్బన్ హౌసింగ్లో కానీ ఇల్లు శాంక్షన్ చేసేటువంటి క్రమంలో వాళ్ళకి ఇల్లు ఇవ్వాలంటే పొజిషన్ సర్టిఫికేట్ కంపల్సరీగా అవసరం ఉండేది. అటువంటి సమస్యను దాదాపు ఈ రోజున 60 మందికి పొజిషన్ సర్టిఫికేట్లు అందజేస్తున్నటువంటి సందర్భం ఇది. నిజంగా ఒక పండగ వాతావరణం ఇది, ఒక పండగ. ఇంతమంది కుటుంబాల్లో ఒక సుస్థిరమైనటువంటి ఇల్లు అనేది నిర్మించుకునేడానికి మార్గం సుగమం చేసినటువంటి పరిస్థితి.
శాశ్వత ఆస్తి.
మామూలుగా ప్రతి మనిషికి కూడా పెళ్లి చేయడము, ఇల్లు కట్టడం అనేది ఒక ఎమోషనల్ కనెక్టివిటీ.
పెళ్లి చేసేసుకుంటారు ఏదో రకంగా, కానీ ఇల్లు సాధించుకోవడం అంటే కష్టపడతారు. అందులో పేద ప్రజల కళ సొంతింటి కళ. అది నెరవేర్చే క్రమంలోనే ఈ రోజున స్థలంలో పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వడమే కాదు, 60 మందికి కూడా ఇల్లు మంజూరు చేసినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వచ్చే రోజుల్లో రెవెన్యూ సమస్యలు ఏ ఉన్నా కూడా ఇదే రకమైనటువంటి స్ఫూర్తిని రెవెన్యూ అధికారులు కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రజల్లో వ్యవస్థల పట్ల నమ్మకం సన్నగిల్లేటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. రెవెన్యూ ఆఫీస్లో అడ్డా చేసుకొని నాయకులు కానీ, బ్రోకర్లు కానీ, రియల్ ఎస్టేట్ పేరు మీద చేసే మోసగాళ్ళు కానీ వీళ్ళు అడ్డాగా మారినటువంటి పరిస్థితులు. అక్కడి నుంచి పక్కకు పోతే పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేసుకోవడానికి వాడుకునేటువంటి వాళ్ళు. అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు దళారీ వ్యవస్థ కానీ మధ్యవర్తులు కానీ లేనటువంటి ఆఫీసుల్ని సాధించాలనే పట్టుదలగా 18 నెలలుగా పరిపాలన కొనసాగిస్తున్నాం. మా మీద ఎన్ని రకాలైనటువంటి ఎదురుదాడులు చేయాలని ప్రయత్నం చేసినా, విమర్శలు చేసినా దాన్ని కట్టుబడి ప్రజలు స్వచ్ఛందంగా ఆఫీసులు పోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ప్రభుత్వ ఆఫీసులు తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతోనే పరిపాలన అందిస్తాను. తద్వారా పారదర్శకమైనటువంటి పరిపాలన అందించడమే కాదు, వాళ్ళకి అవినీతి రహితమైనటువంటి పరిపాలన అందించాలని ఒక కృతనిశ్చయంతో పరిపాలన సాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన నిర్దేశించినటువంటి పద్ధతుల మేరకే మేము కూడా ఎమ్మెల్యేలు కూడా నడుచుకునేటువంటి విధంగానే కదిరి నియోజకవర్గంలో ఒక కొత్త రకమైనటువంటి పరిపాలన 18 నెలలుగా ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. ఒక నమ్మకాన్ని, నెమ్మదిగా నమ్మకాన్ని కూడా కలుగుతూ ఉన్నారు. ఈ నమ్మకాన్ని పూర్తి స్థాయిలో చూరగొనే విధంగానే మా చర్యలు ఉంటాయి భవిష్యత్తులో కూడా. ప్రజలకు మంచి చేయాలా, సుపరిపాలన అందించాలా, గుడ్ గవర్నెన్స్ అనేది వల్ల, కరప్షన్ ఫ్రీ గవర్నెన్స్ వల్ల, అంతేకాకుండా దళారులు లేనటువంటి వ్యవస్థని రైతాంగానికి కావచ్చు, సామాన్య పౌరులకు కావచ్చు, రైతాంగానికి కూడా దళారీ వ్యవస్థ లేనటువంటి మార్కెటింగ్ సదుపాయాలు కల్పించాలనే ఆలోచనతోనే ఈ రోజున ఎఫ్పిఓలు కానీ, ఎఫ్పిసిలు కానీ, నిన్నటి రోజున రైతు అంగడి అనే ఒక అంగడిని కానీ, ఎఫ్పిసి ఆధ్వర్యంలో ఒక గోడౌన్ కానీ, కోల్డ్ స్టోరేజ్ని కానీ మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. అంతే స్థాయిలో ఈ రోజున ఎవరైతే వాళ్ళ అనుభవంలో ఉన్నారు వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చి ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా వాళ్ళకి అందజేసినటువంటి పరిస్థితి. గతంలో మీరు జగనన్న కాలనీల పేరు మీద పరిపాలన చేసినారు. జగనన్న కాలనీ పేరు మీద పెద్ద ఎత్తున అవినీతి చేసినారు, దోపిడీ చేసినారు. ఆ కాలనీలో డబ్బులు తీసుకొని పట్టాలు ఇచ్చుకున్నారు. అటువంటి పరిస్థితులు ఈసారి ఉండవు. అటువంటి పరిస్థితులు దూరంగానే పరిపాలన కొనసాగిస్తాం. ప్రజల నమ్మకాన్ని చూరగొనే విధంగానే పరిపాలన కొనసాగిస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎవరైతే పట్టాలు పొజిషన్ సర్టిఫికేట్లు తీసుకున్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళ జీవితంలో ఒక మంచి జరగల్లా, వాళ్ళు మంచి ఇల్లు కట్టుకొని స్థిరపడల్లా, మరింత ఎత్తుకు వాళ్ళ కుటుంబం పెరగల్లా, ఆర్థిక స్థిరత్వం సాధించుకోవాలా, సంతోషం వాళ్ళ కుటుంబాల్లో వెల్లివిరసాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ ఈ రోజున మరొకసారి వాళ్ళందరికీ అభినందనలు తెలుపుకుంటూ సహకరించి సహాయం చేస్తున్నటువంటి రెవెన్యూ యంత్రాంగానికి కూడా నియోజకవర్గ ప్రజల తరపున, ఈ రోజున పొజిషన్ సర్టిఫికేట్లు తీసుకున్నటువంటి వారి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.